స్టార్ట్ అయిందా? యాప్లో వాయిస్ వస్తుందా? హలో, అక్కడ యాప్లో గ్రీన్ లైట్స్ వస్తాయి. Hello hello hello. తెలంగాణలో 2025లో అద్భుతమైన నోటిఫికేషన్ రాబోతున్నాయి. ఒకటి ఫస్ట్ తెలంగాణ వాళ్ళ గురించి. సో ఏప్రిల్లో కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉంటుంది, ఫిబ్రవరిలో FBO notification ఉంటుంది. ఎందుకంటే జనవరి ఎండింగ్ లోపే ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తి అవుతుంది. ఏపీలో కూడా ఎస్సీ వర్గీకరణ అనేది జనవరిలో పూర్తి అవుతుంది. సో జనవరి ఎండింగ్ ఆర్ ఫిబ్రవరిలో డిఎస్సి వస్తుంది ఏపీలో. ఇక ఏపీలో గ్రూప్ 2 ఎగ్జామ్ సంబంధించి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులను చూస్తే నాకు కొంచెం బాధ అనిపిస్తున్నది. ఎందుకంటే ఇలా ఎగ్జామ్ రాశారు వాళ్ళు, ఏం రాశారు నాన్న అంటే చూపిస్తాను నేను మీకు. ఎందుకనంటే మీ ప్రిపరేషన్ ఈ విధంగా ఉంటే మీరు పాస్ కాలేరు, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. మీ ప్రిపరేషను చాలా అద్భుతంగా ఉంటేనే మీరు రేపొద్దున ఉద్యోగం సాధించగలుగుతారు. సో ఇక్కడ మనం ఎగ్జామ్ పెట్టిన దాంట్లో మీరు కనీసం 2-3 క్వశ్చన్లు కూడా అటెంప్ట్ చేయకుండా ఇట్లా ఆన్ చేసి ఆఫ్ చేస్తున్నారా లేకపోతే అన్ని తప్పులు కొడుతున్నారా తెలుస్తలేదు. అంటే ఈరోజు రాసినటువంటి ఎగ్జామ్ని మీరు ఇక్కడ ఎంత లైట్గా తీసుకుంటే రేపు పొద్దున అదే లైట్గా జరుగుతుంది. మీ ప్రిపరేషన్ సీరియస్గా ఉంటేనే మీరు ఉద్యోగం సాధించగలుగుతారు. మీరు ఎలా రాశారో నేను చూపిస్తా. మీకున్న టైం ఎంత అండి? హార్డ్లీగా ఫిబ్రవరి 23కు మీకు ఎగ్జామ్ ఉన్నది. 60 రోజులు మాత్రమే ఉన్నది. 60 రోజులు నువ్వు పర్ఫెక్ట్గా చదివితే ఇప్పటి వరకు నువ్వు ఎంత అన్నా చదువు, ఈ 60 రోజులు కరెక్ట్గా వాడుకోకపోతే నీకు ఉద్యోగం రాదు. ఈ 60 రోజులు అనేది అత్యంత కీలకం. సో అందుకోసమే మనం మీకు రెగ్యులర్గా ఎగ్జామ్స్ మీద మీకు అవగాహన ప్లస్ మీరు ఎంత చదివారు ఏందనేది తెలవాలి, అవన్నీ ఉండాలని మనం ఎగ్జామ్ పెడితే రోజు ఎగ్జామ్ పెడతాం. ఇక మీకు తెలుసు మనం ఎగ్జామ్ పెడతామని చెప్పాము. సో ఏం రాశారో నేను చూపిస్తాను చూడండి ఒకసారి మీకు.
ఇది గ్రూప్ 2 ఎగ్జామ్ ఈరోజు రాసిన వాళ్ళని నేను మీకు చూపిస్తే, అంటే వాళ్ళు ఎవరు కూడా బాధపడొద్దు, కాకపోతే ఎగ్జామ్ సీరియస్గా రాయడం నేర్చుకోండి అని చెప్తున్నా. సో మొత్తం రాసిన వాళ్ళ దాంట్లో చూస్తే ఎన్ని మార్కులు హయ్యెస్ట్ అని అంటే 20 మార్కులు హయ్యెస్ట్ అండి. 30 మార్కులకు 20 మార్కులు హయ్యెస్ట్ వచ్చాయి రాసిన వాళ్ళందరినీ కనుక చూసినట్లయితే. అసలు అందరు రాయాలి ఎగ్జామ్. 6 గంటలకు మనం ఎగ్జామ్ పెడతామని నిన్నటి నుండి మెసేజ్ పెడుతున్నాం. కోర్స్ పర్చేజ్ చేశారు, కోర్సులో ఉన్నారు, బట్ ఎంతమంది రాశారంటే 47 మంది రాశారు అంతే. ఎంతమంది రాయాలో నేను చెప్పను, కానీ కోర్స్ మీరు కొన్నదే మీరు చదువుదానికి, మీరు ఎగ్జామ్ రాయడానికి, మీకు దాంట్లో క్వశ్చన్స్ని అవగాహన చేసుకోవడానికి. సో కోర్స్ కొని రాస్తే 20 మార్కులు ఒక్క అతనికి వచ్చాయి అంతే. Basha, he is the topper today. Basha అనే వ్యక్తికి 20 మార్కులు వచ్చి టాప్లో ఉన్నాడు. 19 మార్కులతోటి రౌతు రమేష్ టాప్లో ఉన్నాడు. రౌతు రమేష్ ఒకటేమో భాష టాప్ 20 మార్కులు, రౌతు రమేష్ సెకండ్. నెక్స్ట్ శ్రీనివాస్ ఓలేటి, మీరు ఎవరన్నా ఉంటే చూసుకోండి. సో ఓలేటి శ్రీనివాస్ నెక్స్ట్లో ఉన్నాడు. సో ఇవి ఈరోజు వచ్చినటువంటి టాప్ మార్కులలో చూస్తే వీళ్ళు ముగ్గురే, దాంట్లో 20, 19, 18 అంతే. 20, 19, 18, 30 మార్కులకు 30కి 30 ఇక్కడ కొట్టేసేయాలి అంతే. కనీసం 25 కూడా రాకపోతే మీరు రేపు పొద్దున ఎగ్జామ్ ఏం రాస్తారు? గ్రూప్ 2 ఎలా సక్సెస్ అవుతారు? మెయిన్స్లో ప్రిలిమ్స్ క్వాలిఫైయర్ అంటే ఆల్రెడీ అందరు కూడా చదువు వచ్చిన వాళ్ళు అన్నట్టు, కొంత కష్టపడ్డోళ్ళు అన్నట్టు, క్రీమ్ వచ్చింది అన్నట్టు. సో ఆ క్రీమ్లోకి వెళ్ళి మీరు పర్ఫెక్ట్గా చదవకపోతే ఎలా అవుతుంది? నేను కొన్ని బాధ అనిపించింది ఏందో చూపిస్తాను చూడండి. సో నేను మీ పేర్లు ఏం చూపెట్టాను కానీ ఇగో 0 0 0 0 0 0, ఈ 30 30 అని ఉన్నాయన్నీ కూడా 1 1 1 అన్నట్టు. అంటే వీళ్ళు ఏం రాయలేదు, జస్ట్ చారి సార్ నాకు డబ్బులు ఇవ్వడం కోసం యాప్ను కొన్నారు అంతే. యాప్ ఓపెన్ చేసారు, ఎగ్జామ్ ఇట్లా ఇట్లా అన్నారు, పోయారు. సో ఇది పద్ధతి కాదండి. మీరు సీరియస్గా చదవండి, మేము మీకు కోఆపరేట్ చేద్దానికి రెడీగా ఉన్నాం. దీనికి సంబంధించిన మొత్తం ఈ 30 క్వశ్చన్లకు సంబంధించి 2 గంటల వీడియో ఉంటుంది. అంటే ప్రతి క్వశ్చన్ దాని రిలేటెడ్ కూడా ఇంకేముంటుందో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. మీకు అన్ని సబ్జెక్టుల మీద కూడా చాలా డెప్త్ ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. ఇక్కడ 30 క్వశ్చన్లు అంటే 30 × 4 120 క్వశ్చన్ల ఆన్సర్ వస్తుంది మీకు. మొత్తం సబ్జెక్ట్ కవర్ కావాలనేది మా ఆలోచన. మీరు ఇప్పుడు ఏమేమి తప్పు చేశారు, మీకు తెలుసో లేదో నేను ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ చెప్తాను చూడండి.
ఒక మనిషి ఎప్పుడు అత్యధికమైనటువంటి కాన్సన్ట్రేషన్లో ఉంటారంటే ఎగ్జామ్ రాస్తున్నప్పుడే. మీరు ఈ 30 క్వశ్చన్లను పర్ఫెక్ట్గా చదివి తర్వాత మనం పెట్టే కీ చూసుకొని దాని తర్వాత మన ఎక్స్ప్లెనేషన్ చూసుకున్నారనుకోండి, ఈ క్వశ్చన్స్ మీకు ఎగ్జామ్లో వస్తే మర్చిపోరు ఇక, 100% చేస్తారు, పక్కా క్వశ్చన్ చేయగలుగుతారు ఇక. అది మీరు ఇప్పుడు సీరియస్గా ఎగ్జామ్ రాసి దాని ఎక్స్ప్లెనేషన్ సీరియస్గా చూస్తే మీ ప్రిపరేషన్ అయిపోయినట్టే. 100% ఎగ్జామ్లో మీరు తప్పు చేశారు ఇక్కడ అని అంటే, అరే ఇది ఇక్కడ తప్పు అయింది సార్ ఇట్లా చెప్పిండు అనేది ఇక్కడ ముద్ర పడిపోతుంది ఇక. రేపు పొద్దున ఎగ్జామ్ వద్దని ఇట్లా రాసేస్తారు. రాయాలంటే ఎగ్జామ్స్ రాయాలి, దాంట్లో మనం ఏం తప్పు చేసినామో తెలుసుకోవాలి, అది తెలుసుకున్నప్పుడే మీరు చేయగలుగుతారు. సో దానికోసం మీరు రేపటి నుండి అయినా ఎగ్జామ్స్ని సీరియస్గా రాయండి. 30 నిమిషాలు కేటాయించాలి అంతే. 6 నుండి 6:30కు 30 నిమిషాలు కేటాయించండి. తర్వాత 7 గంటలకు నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీరు రాసిన ఎగ్జామ్స్ తప్పొప్పులు చూసుకోండి, దాని మ్యాటర్ ఏందో మొత్తం వినండి, ప్రిపరేషన్ ఆ టాపిక్ అయిపోతుంది ఇక. నెక్స్ట్ రేపటి షెడ్యూల్ ఆల్రెడీ ఇచ్చాం కదా, ఆ రేపటి షెడ్యూల్ ఈ ఎగ్జామ్ అయిపోవాలి, వీడియో వినాలి, రేపటి చదవాలి, రేపు సాయంత్రం దాకా మళ్ళీ అది చదవాలి, రేపు సాయంత్రం మళ్ళీ ఆ ఎగ్జామ్ రాయాలి. అట్లా మీకు మొత్తం సిలబస్ కవర్ అయ్యే విధంగా నేను షెడ్యూల్ చేశాం. సో దాన్ని మీరు వాడుకునే ప్రయత్నం చేయాలి, వాటిని మీరు చదివే ప్రయత్నం చేయాలి. సో సీరియస్ ఆస్పిరెంట్స్ కోసం I'm searching. Legend classes తీసుకున్నామంటే మనకు ఉపయోగపడ్డది అన్న ఫీలింగ్ ఉండాలి. సార్కు డబ్బులు పడ్డాయి కాదు, సార్ మనకెంత ఉపయోగపడ్డాడు అనేది ఇంపార్టెంట్. మనం ఎంత ఫీజు తీసుకుంటున్నాం కాదు, ఎంత ఎఫర్ట్ పెట్టాలనేది దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. కాబట్టి కొంచెం మంచిగా రాసే ప్రయత్నం చేయండి. సో ఈరోజు వరకైతే సో ఇక్కడ భాష, రౌతు రమేష్, శ్రీనివాస్ ఓలేటి, సో వీళ్ళు ముగ్గురు టాప్లో ఉన్నారు. రేపు నేను లైవ్లో కూడా తీసుకుంటాను మిమ్మల్ని. రేపు లైవ్లో తీసుకుంటా టాప్ వచ్చిన వాళ్ళను, వాళ్ళ అడ్రస్ తీసుకొని నేను మీకు మంచి బుక్ పంపిస్తాను. మీకు రేపు టాప్ వచ్చినటువంటి అభ్యర్థులకు ముగ్గురికి 1 2 3 ముగ్గురికి మంచి బుక్స్ నేను మీకు పంపిస్తాను, కాంపిటేటివ్ బుక్స్. సో ఆ ప్రయత్నం నేను రేపటి ఎగ్జామ్లో చేస్తాను. మీరు తప్పకుండా ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. ఎవరెవరైతే చూస్తున్నారో, ఎవరెవరైతే మీ ఫ్రెండ్స్ ఉంటారో, మీ స్నేహితులు ఉంటారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇది మొత్తంగా 50 రోజుల ప్రోగ్రామ్. సో డైలీ మీకు ఈవినింగ్ 6 o'clockకి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది, 7 o'clockకి దాని ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో తప్పకుండా ప్రతిరోజు ఎగ్జామ్ పెట్టాలి, మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వాలని కోరుకుంటుంది Lezend classes. సో యాక్చువల్గా ఈ ఒక్కరోజు వరకే మనం 200 అనుకున్నాం. సో ఈ ఆఫర్ని రేపు సాయంత్రం తోటి క్లోజ్ చేస్తున్నాం. ఇక దాని తర్వాత మీ ఇష్టం అని చెప్పొచ్చు. మీ దోస్తులు, మీ ఫ్రెండ్స్, మీ స్నేహితులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అవకాశం వినియోగించుకోమని చెప్పండి. ఇవాళ ఎగ్జామ్ అయిపోయింది. సో దాన్ని రేపు ఎల్లుండి ఎవరైనా జాయిన్ అయిన వాళ్ళు కూడా పేపర్స్ దాంట్లో అట్లే ఉంటాయి, వీడియోస్ అట్లే ఉంటాయి, రాసుకోవచ్చు. సో ఒక 10 నిమిషాలలో వీడియో అప్లోడ్ చేస్తాం. మీరు తప్పకుండా మంచిగా చదవాలి, తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మీరు సీరియస్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు మీకు ఇంకా ఇది తోడ్పడుతుంది. మీరు బార్డర్ దగ్గర ఉంటే ఇది మిమ్మల్ని అవతల పడేస్తుంది, మిమ్మల్ని ఇంకొంచెం ముందుకు తీసుకొస్తుంది, మీ ఉద్యోగం రావడానికి ఉపయోగపడుతుంది. సో అట్లా వినియోగించుకోవాలని తెలియజేస్తున్నా. Wish you all the best. Good luck everyone. Wish you good luck.